Please like, subscribe and press the bell icon to get all the updates.
మనం పదే పదే పాపంలో పడిపోయినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన నుండి వెళ్ళిపోయే అవకాశం ఉందా సార్?
దావీదు పాపము చేసినప్పుడు నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివెయ్యకుము అని ప్రార్థన చేశాడు. కానీ వెళ్ళిపోయిన ఆత్మను తిరిగి రప్పించుము అని ప్రార్థన చేయలేదు. యాభై ఒకటవ కీర్తన యాభై ఒకటవ కీర్తన పదకొండవ వచనం, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించు. అంటే రక్షణ ఆనందము లేదు ఇప్పుడు, రక్షణ ఆనందమే లేదు. రక్షణ ఉన్నది కానీ ఆనందం లేదు. నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము అన్నాడు. అంటే ఆయన బత్షెబతో తప్పు చేశాడు. ఆ తర్వాత ఊరియాను చంపించే ఆ ఏర్పాటంతా చేశాడు యుద్ధరంగంలో. తర్వాత ఈయనకు పుట్టినటువంటి ఆ బిడ్డ కూడా చచ్చిపోయాడు. ఇంత కార్యక్రమము జరిగిన తర్వాత అంటాడు, పరిశుద్ధాత్మను నా నుండి తీసేయకు. అంటే ఇంకా తీసేయడం అని జరగలేదు, పరిశుద్ధాత్మ ఇంకా ఉన్నాడు. దావీదులో పరిశుద్ధాత్మ ఉంటేనే కదా తీసివేయకమని ప్రార్థన చేస్తాడు. కాబట్టి విశ్వాసి తప్పు చేసినప్పుడు పరిశుద్ధాత్మ వెళ్ళిపోతాడనేది అది చాలా తప్పుడు అభిప్రాయము. అసలు వాడు తప్పు చేసినప్పుడు ఆ తప్పును అతని చేత ఒప్పించి మారు మనసు అనుగ్రహించడానికే పరిశుద్ధాత్మ మన లోపల నివసిస్తున్నాడు. పరిశుద్ధాత్మే కనుక వెళ్ళిపోతే మనం ఎప్పటికీ మారు మనసు పొందలేము. మనం చేసిన తప్పును అర్థం చేసుకొని మనం గ్రహించి ఒప్పుకొని మారు మనసు పొందడం మనలో పరిశుద్ధాత్మ దేవుని క్రియ. మనం తప్పు చేయగానే ఆయన వెళ్ళిపోయాడు అనుకోండి, ఇంకా మనం మారు మనసు ఎప్పటికీ పొందలేం, మన తప్పులు మనం గ్రహించలేం, మళ్ళీ దేవుని దగ్గరికి రాలేం. ఇంకా సర్వభ్రష్టత్వమే, నిత్య నాశనానికి వెళ్ళిపోవడమే మనం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ససేమిరా వెళ్ళిపోడు. నువ్వు తప్పు చేసినప్పుడే ఇంకా ఉధృతంగా నీలో పని చేస్తాడు ఆయన. ఈ సంగతిని జ్ఞాపకం పెట్టుకొని నేను తప్పులో పడిపోయాను అనుకున్న వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుని సహాయం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహకారం, సహాయం పొందుకొని మారు మనసు పొందండి, ధన్యులు కండి, మళ్ళీ దేవునితో సమాధాన పడండి. అది విషయం.
ఓకే బ్రదర్, మీకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాం. Thanks for calling.
Please like, subscribe and press the bell icon to get all the updates.